Hi, this is Ravi. Welcome to today's trending talk. Janasena అధ్యక్షులు పవర్ స్టార్ pawan kalyan ఇప్పుడు ఒక సరికొత్త చరిత్రని సృష్టించారు. జనసేన పార్టీ తరపున రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన రెండు ఎంపీ స్థానాల్లో అలాగే ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేశారు. అనూహ్యంగా పోటీ చేసిన ప్రతి చోట కూడా అందరూ అభ్యర్థులు గెలవడం జరిగింది. దేశంలోనే ఇది తొలిసారిగా జరిగింది. హండ్రెడ్ స్ట్రైక్ రేట్ అంటాం కదా, అట్లాగే హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో ఎవరైతే అభ్యర్థులు నిలబడ్డారో ఇరవై ఒక్క మంది అసెంబ్లీ అభ్యర్థులు అలాగే రెండు పార్లమెంటరీ అభ్యర్థులు వాళ్ళందరూ కూడా గెలవడం జరిగింది. అసలుకి ఎప్పుడో తేలిపోయింది జనసేన పార్టీ, అసలుకి మనుగడ లేని పార్టీ, ఇది ఎట్టి పరిస్థితులను ప్రజలు నమ్మనటువంటి పార్టీ అని ఇలా రకరకాలుగా జనసేన పార్టీ గురించి చాలా రకాలుగా మాట్లాడారు. అసలుకి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జనసేన పార్టీ మనుగడ ఎలా సాగింది? అసలు ఒక పార్టీ నడపాలంటే ఫస్ట్ కావాల్సిందేంటి? కార్యకర్తలు, జెండాలు, వాహనాలు ఇవి కాదు, ఒక మంచి నాయకుడు కావాలి. ఎంత మంచి నాయకుడు ఉన్నా సరే ఆ నాయకుడి వెంట నడవడానికి కేవలం మాటలు చెప్తే ప్రజలు వచ్చే పరిస్థితులు లేరు, కార్యకర్తలు చేరే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా డబ్బులు పెట్టాల్సిందే. ఒక పార్టీ ఆఫీస్ పెట్టాలి, ఆ పార్టీ నుంచి అక్కడి నుంచి కార్యకలాపాలు జరపాలి. మరి ఒక ఆఫీస్ పెట్టాలంటే, అందులోనూ రాష్ట్ర స్థాయి పార్టీ పెట్టాలంటే ఎంత నిధులు కావాలి, ఎన్ని డబ్బులు ఉన్నాయి? అప్పటికే pawan kalyan పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చేతిలో సినిమాలు తగ్గిపోయి మార్కెట్ ఉన్నా కానీ అతను కొన్ని సినిమాలను అవాయిడ్ చేసుకొని అటువంటి స్థితిలో ఉన్నాడు. ఒకవైపు రాజకీయాల్లో పూర్తి స్థాయిలో ఉండాలా, లేదంటే సినిమాల్లో పూర్తి స్థాయిలో ఉండాలా, దేనికి న్యాయం చేయాలి, పార్టీని ప్రజల కోసం ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని ఒక ఛిద్రమైనటువంటి ఆలోచనలో నలిగిపోతున్నటువంటి సందర్భంలో ఒక వ్యక్తి, ఒకే ఒక్క వ్యక్తి pawan kalyan వెనుక షాడోలా నిలబడి నేనున్నాను నేనున్నానంటూ భరోసా ఇచ్చి సపోర్ట్ ఇచ్చి నిలబెట్టాడు. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? trivikram శ్రీనివాస్. మీరు అవునన్నా కాదన్నా మీరు ఒక్కసారి ఈ ఐదేళ్లలో pawan kalyan ఒక్కసారి అతని యొక్క ఐదేళ్ల గ్రాఫ్ని చెక్ చేసుకుంటే చాలా తక్కువ సందర్భాలలో pawan kalyan గారు trivikram గారి గురించి చెప్పారు. కానీ చెప్పిన సందర్భం మాత్రం చాలా అద్భుతంగా చెప్పారు. నా వెనక ఉన్న వ్యక్తి, నన్ను నడిపిస్తున్న వ్యక్తి trivikram శ్రీనివాస్ గారు, ఆయన వల్లనే నేను ఈ రోజున పార్టీని నడపగలుగుతున్నాను, నన్ను ఆర్థికంగా ఎంతో ఆదుకున్న వ్యక్తి trivikram శ్రీనివాస్ గారు అంటూ చెప్పుకొచ్చారు. అదేంటండి బాబు, pawan kalyan గారు అంత కష్టపడ్డారు కదా, మరి trivikram శ్రీనివాస్ చేసిందేంటి? trivikram డైరెక్షన్లో వచ్చిన సినిమాలు కేవలం రెండు సినిమాలే కదా అని మీరు అనుకోవచ్చు. కానీ అసలుకి పవన్ కళ్యాణ్కి ఆర్థికంగా సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తి trivikram శ్రీనివాస్. అతను కేవలం రైటర్ మాత్రమే కావచ్చు, కేవలం కథలు మాత్రమే రాయట్లేదు, pawan kalyan యొక్క ఆర్థిక స్టేట్మెంట్స్ని రాసుకుంటూ వచ్చాడు. pawan kalyan పార్టీ నడపడానికి ఫండ్స్ కావాలి. ఆ ఫండ్స్ ఎక్కడి నుంచి తేవాలి? పవన్ కళ్యాణ్కి ఏ వ్యాపారాలు లేవు, పోనీ ఎవరన్నా వచ్చి మేము నిధులు ఇస్తాం తీసుకోండి అంటే డైరెక్ట్గా తీసుకునే వ్యక్తి కాదు. మరి ఏం చేయాలి? అతనికి తెలిసిన పని ఒకే ఒక్కటి, సినిమాలు చేయడం. ఆ సినిమాలు చేస్తూనే ఆ వచ్చిన డబ్బులతోటి మనోడు ఈ పార్టీని నడిపాడు. కానీ ఎలా అంత ఈజీగా అయితే నడపలేదు. దానికి చాలా సందర్భాలలో అష్టకష్టాలు పడ్డారు. కానీ ఈ కష్టాలని చాలా ఈజీగా మలిచి తన యొక్క స్క్రిప్టులతోటి మూడు సినిమాలు లైన్లో పెట్టి తక్కువ రోజుల్లో షూటింగ్ పూర్తి చేసి pawan kalyan గారికి కోట్ల రూపాయల డబ్బుని అందజేశారు trivikram శ్రీనివాస్ గారు. రీసెంట్గా వచ్చిన బ్రో మూవీ మీకు గుర్తుందా? బ్రో మూవీకి pawan kalyan గారు ఇచ్చినటువంటి కాల్ షీట్స్ కేవలం ఇరవై రెండు రోజులు, రోజుకి కోటి రూపాయల చొప్పున ఇరవై రెండు కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ అందుకున్నారు. దానికి ముందు భీమ్లా నాయక్, ఆ సినిమాకి trivikram గారు డైరెక్టర్ కాదు, కానీ ఆ స్క్రిప్ట్ని మళ్ళీ రీరైట్ చేసింది trivikram శ్రీనివాస్ గారు. ఆ సినిమాకి pawan kalyan గారు యాభై రోజుల పాటు వర్క్ చేశారు. ఆ సినిమాకి అరవై కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నారు pawan kalyan గారు. దానికి ముందు వకీల్ సాబ్, ఆ సినిమాకు కూడా trivikram శ్రీనివాస్ గారు ఏమీ డైరెక్టర్ కాదు, కానీ ఆ సినిమాని కొనమని, ఆ సినిమాని చేయమని ఇటు దిల్ రాజుని ఒప్పించి బ్యాక్ ఎండ్లో స్క్రిప్ట్ వర్క్ మొత్తం పూర్తి చేసి pawan kalyan గారికి నరేట్ చేసి స్క్రిప్ట్ని చాలా సింప్లిఫై చేసి ఆ సినిమా షూటింగ్ చేయడం జరిగింది. దిల్ రాజు గారు ప్రొడ్యూసర్. ఆయన నుంచి ఆ సినిమాకి దాదాపుగా అరవై కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ అందించారు. ఇలా వకీల్ సాబు, భీమ్లా నాయక్, బ్రో మూవీస్ రీసెంట్గా కనుక చూసుకుంటే గత వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఈ సినిమాల ద్వారా వంద కోట్ల రూపాయల వరకు pawan kalyan గారికి మార్కెట్ జరిగింది, రెమ్యునరేషన్ అందుకున్నారు. ఆ వంద కోట్ల రూపాయలతోటి pawan kalyan గారు పార్టీని నడిపించడం జరిగింది. అంతకుముందు అజ్ఞాతవాసి సినిమా తీశారు, అప్పుడు కూడా ఒక ఎనభై కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నారు. దానికి స్వయాన trivikram శ్రీనివాస్ గారే డైరెక్టర్. హిట్టు ఫట్టులతో సంబంధం ఉండదు కదా pawan kalyan గారికి, ఇలా సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. దానికి ముందు గోపాల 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 మూవీలో యాక్చువల్గా వెంకటేష్ గారు ఒక రోలు, కానీ pawan kalyan గారు ఒక రోల్లో లేరు. కానీ దాన్ని తీసుకొచ్చి పెట్టింది ఎవరు? trivikram శ్రీనివాస గారు. trivikram శ్రీనివాస గారి ప్రోద్బలంతో గోపాల గోపాలలో ఆ కృష్ణుడి క్యారెక్టర్ని pawan kalyan గారి చేత ఏపించి, అలాగే ఇరవై రోజుల్లో షూటింగ్ కంప్లీట్ చేయించి ఒక ఇరవై కోట్ల వరకు రెమ్యునరేషన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ప్రతి దశలోనూ ప్రతి ఆరు నెలలకోసారి అవసరం వచ్చినప్పుడల్లా ప్రతి సందర్భాన్ని వినియోగించుకుంటూ pawan kalyan గారిని ముందుకు తీసుకెళ్ళాలి, ఆయన కోరికని నేను తీర్చాలి అంటూ ఆర్థికంగా వెన్నుదన్నుగా ఉంటూ trivikram శ్రీనివాస్ గారు నిలబడ్డారు. ఇవాళ రోజున మనం జనసేన పార్టీ అద్భుతంగా గెలిచింది అని మనం చెప్పుకుంటున్నాం, కానీ దానికి వెనక మాత్రం ఖచ్చితంగా trivikram శ్రీనివాస్ గారి ఆయన యొక్క కృషి ఉంది. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు ఒక ఐదు కోట్ల విరాళం ఇవ్వడం జరిగింది. అలాగే పవర్ స్టార్ pawan kalyan అమ్మగారు అంజనాదేవి గారు ఒక నాలుగు లక్షల రూపాయలు తను దాచుకున్నటువంటి సొమ్మును కూడా విరాళంగా ఇవ్వడం జరిగింది. ఇలా తన కుటుంబ సభ్యులు కూడా సపోర్ట్ చేయడంతో జనసేన పార్టీ ఇవాళ రోజున అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగింది. నాకు తెలిసినంత వాటికి బయట నుంచి వచ్చిన ఫండ్స్ చాలా తక్కువగా ఉన్నాయి. వీటి ద్వారానే pawan kalyan గారు తన యొక్క పార్టీని నడిపించారు నాకు వచ్చిన సమాచారం మేరకు. మరి నాకు వచ్చిన సమాచారం కాకుండా ఇంకా వేరే రకాలలో ఎక్కడి నుంచైనా అక్రమంగా కానీ లేదా ఎవరన్నా ఫండ్స్ ఇవ్వడం కానీ మీకు తెలిస్తే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thanks for watching.